పక్కా కొలతలతో పులిహోర పులుసు ఇలా రెడీ చేసుకొని సూపర్ టేస్ట్ ఉంటుంది. హాయ్ అండి, అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే చింతపండుతో పులిహోర చేస్తున్నా. చింతపండుతోని సూపర్ టేస్ట్ ఉంటుంది పులిహోర అయితే. అంటే చాలామంది చేస్తారు, కానీ కొంచెం మంది చేస్తే అంత టేస్ట్ ఉండదు. నేను చేసే విధానంగా మీరు చేస్తే మాత్రం ఫుల్ టేస్ట్ ఉంటుంది. గుళ్ళో మనం ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు ప్రసాదం కొంచెం పెడితే ఎంత టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా కొంచెం పెడితే బాగుండు అనిపిస్తుంది కదా, అదే విధంగా చేస్తా. ఇప్పుడైతే ఈ చింతపండు పులిహోరకు ఏమేమి అవసరమో నేను మీకు చెప్తా. రెండు చెంచాల నువ్వులు, ఒక సగం చెంచాడు మెంతులు, సగం చెంచాడు జీలకర్ర, సగం చెంచాడు మిరియాలు, రెండు చెంచాల కొత్తిమీరలు, ఇదైతే ఇంగువ, ఒక మూడు చెంచాల శనగపప్పు. మాకు పల్లీలు ఎక్కువ ఉండాలి కాబట్టి నేను పల్లీలు ఎక్కువ తీసుకున్నా. బెల్లం చిన్న ముక్క, ఒక పది గల పచ్చిమిరపకాయలు, ఒక పది రెమ్మల కళ్యమాకు, పది ఎండుమిరపకాయలు. ఇప్పుడైతే ఇవన్నీ ఇవైతే మనం దంచి పొడి చేసుకోవాలి వేయించి. ఈ కొత్తిమీరలు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు, నువ్వులు ఇవి వేయించి పొడి చేసుకుందాం. అసలు నేను ముఖ్యమైన విషయం మర్చిపోయినా, అదేంటంటే చింతపండు. పులిహోరలకు చింతపండు చింతపండుతో చేస్తానని చెప్పినా కానీ ఇది ఎంత తీసుకున్నా అని చెప్పలేదు. ఇదైతే నేను వంద గ్రాములు తీసుకున్నా. ఈ అన్ని ఐటమ్స్కి ఈ చింతపండు ఇంత అయితే సరిపోతుంది. ఎక్కువ వేసుకున్నాం అనుకోండి అంత బాగుండదు, ఇదైతే సరిపోయిద్ది. గిన్నె అయితే వేడైంది, మనం మసాలాలు వేయించుకుందాం పులిహోర పులుసులకి. ఇవన్నీ ఒకేసారి వేయించినాం అనుకోండి, ఒకటి పచ్చిగా ఉంటుంది, ఒకటి వేగుతుంది. అందుకోసం అని చెప్పి ఫస్ట్ అయితే మనం మెంతులు వేసుకుందాం. మెంతులు గోలడానికి టైం పడుతుంది, ఎక్కువ టైం. చూసారు కదా, మెంతులు అయితే కొంచెం గోలినాయి. ఇప్పుడు మనం దీంట్లో జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు మనం మిరియాలు వేసుకుందాం. మిరియాలు అయితే మంచిగా గోలినాయి, మనం కొత్తిమీరలు వేసుకుందాం. ఇప్పుడు మనం నువ్వులు వేసుకుందాం. నేను వేసినట్టుగా ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించుకోండి. మంట చిన్నగా పెట్టుకోవాలి, లేకపోతే అన్నీ మాడిపోతాయి. ఈ టేస్ట్ కూడా రాదు, పౌడరే మెయిన్ కాబట్టి. చింతపండు కోసం అయితే వేడి నీళ్ళు పెడుతున్నా. మనం చింతపండు రసం తీసుకోవడానికైతే చల్లటి నీళ్ళలో వెళ్ళదు. వేడి నీళ్ళలో వేసి నానబెట్టినాం అనుకోండి, చింతపండు గుజ్జు అనేది ఎక్కువ వెళ్తుంది. ముందైతే నేను చింతపండు కోసం నీళ్ళు పెట్టిన. మనం పొయ్యి మీద పెట్టిన నీళ్ళు వేడయ్యేంతలోపు మనం మసాలాలు దంచుకుందాం. నీళ్ళు అయితే వేడైనాయి. ఈ చింతపండు మనం కడుక్కొని ఈ వేడి నీళ్ళలో నానేసుకోవాలి.
ఇవన్నీ అయితే నేను ముందే కడిగి పెట్టినా. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. మిరపకాయల్ని మనం పొడుగ్గా కట్ చేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకోవద్దు. ఇలా ఇట్లా రెండు ముక్కలు చేసుకొని దీంట్లో ఉన్న ఇత్తులన్నీ తీసేసుకోవాలి. ఎందుకంటే బాగా కారం వస్తుంది, తినలేము. ఇట్లా ఇత్తులు తీసేసినాం అనుకో తినేయచ్చు. పులుసులో మంచిగా నానుతాయి కదా, మంచి టేస్ట్ ఉంటాయి ఇట్లా ఇత్తులు లేకపోతే. అదే ఇత్తులు ఉంటే తినబుద్ధి కాదు. చూడండి, ఈ మిరపకాయలకు గిన్ని ఇత్తులు వెళ్ళినాయి. అదే మనం పులిహోర పులుసులో ఇలా వేసుకున్నాం అనుకోండి, ఈ మిరపకాయ కూడా బయట పడేయం. ఇది మస్తు టేస్ట్ ఉంటుంది పులిహోర పులుసుది. అందుకోసమే ఇత్తులు తీసేసి వేసుకున్నాం అనుకోండి, ఇది కూడా తినేయచ్చు. చూడండి, చింతపండు అయితే ఎంత మంచిగా నానిందో. మనం చింతపండు చారు చేసుకుంటేనేమో చల్లటి నీళ్ళలో వేసుకుంటాం కదా, పులిహోర పులుసుకైతే మనం గుజ్జు ఎక్కువ వెళ్ళాలి కాబట్టి వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. చల్లబడ్డ తర్వాత ఇలా విసుకున్నాం అనుకోండి, మంచిగా గుజ్జు వెళ్తుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది పులిహోర. ఇప్పుడు మనం విసుక్కున్న చింతపండు ఈ జల్లెట్లో వేసి వడగట్టుకుందాం. మనం చింతపండు పులుసు వండుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు మనం పులుసు మరిగించుకోవాలి. సగం మిరపకాయలు దీంట్లో వేసి, అలాగే కళ్యామాకు సగం, ఒక చెంచాడు పసుపు, దీంట్లోనే ఒక పావెడు నూనె, ఉప్పు ఒక చెంచాడు. ఇప్పుడు ఇది దీన్ని మనం పొయ్యి మీద పెట్టి మరిగించుకుందాం. చూడండి, చింతపండు గుజ్జు అయితే మంచిగా మరిగించుకోవాలి. నేను ఈ గ్లాస్తోని రెండు గ్లాసుల నీళ్ళు పోసి వేడి నీళ్ళు పెట్టి చింతపండు రసం అనేది తీసుకున్నా కదా. ఇప్పుడు ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకుంటే ఈ ఒక్క గ్లాస్ అయ్యేంత వరకు దీన్ని మరిగించుకోవాలి. అట్లా మరిగితేనే మనకు పులిహోర పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, చింతపండు రసం అయితే ఇట్లా చిక్కగా కావాలి, గుజ్జులాగా. ఇప్పుడు మనం దించేసి దీన్ని మనం తాలిపెట్టుకుందాం. ఇప్పుడు మనం తాలింపు కోసం ఒక నూట యాభై గ్రాముల నూనె పోసుకుందాం. నూనె అయితే వేడైంది. ఇప్పుడు మనం పల్లీలు వేయించుకుందాం. పల్లీలు అయితే వేగినాయి. ఇప్పుడు మనం శనగపప్పు వేసుకుందాం. పల్లీలు శనగపప్పు మంచిగా గోలింది. ఇప్పుడు మనం ఒక రెండు చెంచాలు ఆవాలు వేసుకుందాం.
ఇవి మనం తాత్పరం గోల్చుకోవాలి. మనం ఎగిరితపడి గోలిచినాం అనుకోండి, ఇవి మాడిపోతే పులిహోర పులుసు అనేది టేస్ట్ రాదు. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం కళ్యామాకు వేసుకుందాం. ఇవన్నీ అయితే మంచిగా గోలినాయి. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం, ఒక సగం చెంచాడు. ఇప్పుడైతే మనం ఇంగువ వేసుకుందాం. ఈ చిటికెడైతే సరిపోయిద్ది. ఇవన్నీ మంచిగా గోలినాయి కదా. ఇప్పుడు మనం మరిగించుకున్న చింతపండు ఉంది కదా, దీంట్లో వేసి కలుపుకుందాం. ఫైనల్గా మనం దంచుకున్న మసాలా పొడి ఉంది కదా, ఈ పులిహోర పులుసులో వేసి కలుపుకొని దించేసుకుంటే పులిహోర పులుసు రెడీ. ఇప్పుడు మనం ఈ పులిహోర పులుసు ఈ అన్నంలో వేసి కలుపుకుందాం. పులిహోర పులుసు అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇది మా బావ దీన్ని చూసి మీకు టేస్ట్ చెప్తాడు. తినే బావ.
పూర్ణ అయితే పులిహోర మస్తు చేస్తుంది.
గణపతి కాడికి చేసి తీసుకపోతే అందరు ఎప్పుడు చేస్తామని అడుగుతారు.
చేత్తోనే ఎత్తావు తినలే.
ఇప్పుడే కడిగిన చేతులు ఇది పెడదామంటే అంత పులుసే అంటది.
ఓకే,
అన్ని మిరపకాయలు వచ్చినాయి. మనం చేయితోనే తిందాం. ఎట్లా
మస్తుంది. నీ చేత పులిహోర అంటే హైలైట్ ఉంటుంది. పులిహోర పూర్ణ చేతి పులిహోర అంటే వినాయకుని కాడికి ప్రతిసారి చేస్తుంది పూర్ణని. నువ్వు పులిహోర ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని అడుగుతూ ఉంటారు అందరూ. అంటే పులిహోర అంత టేస్ట్ చేస్తుంది, మంచిగా ఉంటుంది పులిహోర. ఈ విధంగా చేస్తుంది కాబట్టి మంచిగా ఉంటుంది.
కొంచెం
ఈ విధంగా ఎవరు చేయరు, అందరు వేరే స్టైల్లో చేస్తారు. అన్నీ ఒకసారి వేసేసి ఆ స్టైల్లో చేస్తారు కాబట్టి అట్లా ఉంటుంది. ఇదైతే పూర్ణ ఇట్ అవుతుంది, మస్తు ఉంటాయి.
పల్లీలు కరకర. కొంతమంది చింతపులుసు పోసి మరగ పెడతారు, మెత్తగా అవుతుంది పల్లి. మనం లాస్ట్కి వేసినాం కదా.
ఈ మిర్చిలకి మొత్తం ఆ ఇత్తులన్నీ తీసేసింది కదా, ఇప్పుడు దాన్ని మంచిగా అంటే ఉరుక్కుంటూ ఇట్లా తినేయచ్చు. ఎందుకంటే ఆ ఇత్తులు ఉంటే మనకు మంట బాగా వస్తుంది కాబట్టి తినాలనిపించేది.
పూర్ణ చేత్తో లాగిస్తుంది.
దాంతో తింటే టేస్ట్ రాదు, దీంతో తింటే టేస్ట్ వస్తుంది.
<laughs> సో ఫ్రెండ్స్ చూసిరు కదా పులిహోర పులుసు వీడియో, పక్కా కొలతలతో చేస్తుంది పూర్ణ. ఈ ఎట్లయితే ఏవైతే చూపించిందో ఆ స్టైల్లో మీరు చేయుర్రి, ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. సేమ్ ఇట్లనే ఉంటుంది పులిహోర, మస్తు టేస్ట్ ఉంటుంది. సో వీడియో చూసిరు కదా, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అట్లనే మమ్మల్ని సపోర్ట్ చేయండి. పూర్ణ వంటలకు ఒక లైక్ చేయరు మంచిగా.
కామెంట్ చేయండి ఎలా ఉందో. అంతవరకు అయితే బాయ్.